Siddipet జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామ ప్రాథమిక పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటం వద్ద పుష్పాలు ఉంచి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులకు శాలువలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు చిన్న వయసు నుండి సమాజం పట్ల, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల పట్ల, తల్లిదండ్రులు, గురువుల పట్ల విలువలను, గౌరవాన్ని నేర్పడం జరుగుతుందన్నారు. విద్యార్థి దశ నుండి నేర్చుకున్నప్పుడే ప్రతి విద్యార్థి రేపటి భావి భారత పౌరులుగా ఎదుగుతారని తెలిపారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణన్ చేసిన సేవలను గురించి విద్యార్థులతో కలిసి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
కొండపాక మండలం ప్రాథమిక పాఠశాల దమ్మక్కపల్లి యందు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదిన పురస్కరించుకొని ఉపాధ్యాయులు ఉపాధ్యాయులను సన్మానించుకోవడం జరిగింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అతని యొక్క ఆశయాలకు అనుగుణంగా అతడు చేసిన చేపట్టిన ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి పదవులు చేపట్టి మరి ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. మరి ఈ ఉపాధ్యాయ దినోత్సవము రావడం అనేది సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజున అందరు కలిసి అతనికి జన్మదినం చేద్దామని పోతే నా జన్మదినం కాదు, నేటి భారత భావి పౌరులను తయారు చేసే ఉపాధ్యాయుల జన్మదినంగా జరుపుకోవాలని ఆ రోజు తెలియజేయడం జరిగింది. ఆ మహానుభావుని యొక్క జన్మదినం పురస్కరించుకొని మరి ప్రతి పాఠశాల యందు అంతటా కూడా ఉపాధ్యాయులను సన్మానించుకోవడం, గౌరవించుకోవడం అనేది చేసుకోవడం జరుగుతుంది. మరి విద్యార్థులు మరి అతని ఆశయాలకు అనుగుణంగా భావి భారత పౌరులుగా ఎదగాలని కోరుకుంటూ ఈరోజు మరి మండలంలో పనిచేస్తున్న, జిల్లాలో పనిచేస్తున్న, రాష్ట్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజును పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.